ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీరాముని తల ధనస్సు విద్యుజ్జిహ్వుడనే మాయావి తీసుకువచ్చి సీత ముందు పెట్టిన వెంటనే సీతాదేవి దుఃఖముతో వ్యాకులపడెను. ఇంతలో రావణుడు, జానకి, శ్రీరాముడు సుగ్రీవుని నాయకత్వమున వానర బలములతో కూడి నన్ను చంపుటకై సముద్ర తీరమునకు చేరినాడట. ఆ రాఘవుడు సూర్యాస్త సమయమున సముద్రమునకు ఉత్తర తీరమున గొప్ప బలములతో విడిసినాడట. అర్ధరాత్రి వేళలో ఆ వానర బలములు గాఢ నిద్రలో మునిగియున్న సమయమున నా గూఢచారులు అక్కడకు వెళ్ళి పరిశీలించి చూచిరి. ప్రహస్తుని నాయకత్వమున నా బలములు రాత్రివేళ నిద్రలో నిద్రలో ఉన్న రామ లక్ష్మణులను వానర బలములను తుదముట్టించిరి. మా రాక్షస సైనికులు అడ్డకత్తలు, ఇనుప గొదియలు, ఖడ్గములు, బాణములు, శూలములు, రోకళ్ళు మొదలగు ఆయుధములు చేబూని వానరులను చంపివేసిరి. శత్రువులలో శత్రువులను పరిమార్చుటలో ఆరితేరిన ప్రహస్తుడు తన ఖడ్గముతో మెరుపు దాడి చేసి వానరులను చంపివేసెను. విభీషణుని బంధించెను. లక్ష్మణుడు వానర సైన్యములతో కూడి పారిపోయెను. సుగ్రీవుని మెడ తెగిపోయెను. హనుమంతుడు మరణించెను. జాంబవంతుని మోకాళ్లను ఖండించిరి. మైంద ద్వివిదులు రాక్షసులచే రక్తసిక్తములయ్యిరి. ధరీముఖుడను కపివరుడు పెక్కు బాణముల తాకిడికి మృతి చెందినాడు. అంగదుడు మిక్కిలి గాయపడి నేల మీద పడిపోయెను, మృతి చెందెను. అనేక మంది వానరులు చల్లా చెదురై పారిపోయిరి. రాక్షస యోధుల బాణములకు భయపడి కొంతమంది సముద్ర జలములలో పడిపోయిరి. ఇంకొందరు ఆకాశమునకు ఎగిరిపోయిరి. భల్లూకములు వృక్షాగ్రములపై చేరెను. వానరులు వికృత రూపులైన రాక్షసులచే హతులైరి. నీ భర్త వానర సైన్యములతో సహా మా రాక్షస బలముల చేతిలో హతుడయ్యెను. ఇదిగో రక్తసిక్తమై పడియున్న నీ భర్త శిరస్సును చూడుము అని రావణుడు పలికెను. సీతాదేవి ఆ రాముని శిరస్సును ఆ ధనస్సును చూచి హనుమంతుడు తెలిపిన రామ సుగ్రీవుల మైత్రిని గుర్తునకు తెచ్చుకొనెను. శ్రీరామునకు సంబంధించినవిగా కనబడుచున్న నేత్రములను, ముఖమును, కేశమును, లలాటమును రమణీయముగా ఉన్న చూడామణిని చూచెను. ఆ గుర్తులను బట్టి అది తన పతిదేవుని శిరస్సు అని తలంచి ఆమె ఎంతయో దుఃఖించెను.
ఆ కోపములో కైకేయిని నిందింపసాగెను. శ్రీరాముడు చేసిన తప్పేమి? కలహ స్వభావము గల నీ మూలముగా వంశము నాశనమైపోయినది. నాతో సహా శ్రీరామునకు నార చీరలు ఇచ్చి వనములకు ఎందుకు పంపితివి? శ్రీరాముడు నీకు చేసిన అపకారమేమి? ఇట్లా పలుకుతూ సీతాదేవి నరికి వేయబడిన అరటి చెట్టు వలె నేలపై పడిపోయెను. క్షణకాలము స్పృహలో లేకుండా మూర్ఛపోయెను. అయ్యో పతిదేవా, నేను నిస్సహాయురాలునైతిని, నన్ను దిక్కులేని దానివి చేసినావు. భార్య కంటే ముందుగా భర్త మరణించుట ఆ భార్య దురదృష్టము. రామా, మిగుల పుత్ర ప్రేమతో నిండియున్న మా అత్తగారును కౌసల్యాదేవి సంతానరహితయ్యను. నీవు నీతిశాస్త్రమందు ఆరితేరినవాడివి, సంకటముల నుండి రక్షించుకుని ఉపాయములు ఎరిగినవాడవు. అయినా అత్యంత పరాక్రమశాలివి అయిన నీకు అకాల మరణము ఎట్లు ప్రాప్తించినది? కమలాక్ష, దయలేని ఆ కాలరాత్రి నిన్ను కౌగిలిలో బంధించి నా నుండి వేరు చేసినది, నీ ప్రాణములను అపహరించినది. ఓ రాజా, మన బాల్యమునందే నీవు నన్ను భార్యగా స్వీకరించితివి. అప్పటి నుండి ధర్మమును వీడక నిన్ను అనుసరించుచున్నాను. నాకు ప్రత్యుత్తరమియ్యి, నన్ను విడిచి నువ్వు ఎక్కడికి వెళ్ళితివి? నన్నును కూడా నీ కడకు చేర్చుకొనుము అని ఆ సీతాదేవి మిగుల దుఃఖపడెను. స్వామి, నీవు నేను సౌమిత్రి కలసి వనవాసమునకు వచ్చితిమి. ఇప్పుడు లక్ష్మణుడు ఒక్కడే తిరిగి వెళ్ళినచో శోకాకులయ్యున్న కౌసల్యాదేవి అతనిని పరిపరి విధముల ప్రశ్నించును. అట్లు ప్రశ్నించిన ఆ దేవితో నీ మిత్రుడైన సుగ్రీవుని సైన్యములు అట్లే నిద్రించుచున్న నీవును నిశాచరుల చేతిలో మరణించిన వార్తను తప్పక తెలుపును. నీవు హతుడైన విషయమును రాక్షసుల చెరలో మగ్గుచున్న నా సంగతిని విని ఆమె గుండె పగిలి కన్నుమూయును. ఖరదూషణాదులను వధించిన పరాక్రమశాలివైన నీవు నిద్రలో ఉన్న కారణముగా దురదృష్ దురదృష్టవంతురాలైన నా నిమిత్తమై ప్రహస్తుని చేతిలో మడియుట విచారకరము. సముద్రలంఘనమును వంటి మహాకార్యమునర్చినవాడు ఒక గోష్పాదమంతటి జలాశయములో మునిగి అసువులు వీడినట్లు ఉన్నది. ఇది ఏమాత్రము తగనిది కాదు. దశరథ మహారాజు యొక్క కుమారుడవైన నీవు నన్ను భార్యగా చేపట్టితివి. అట్టి మహాత్ముని భార్యనయ్యును నా అజ్ఞానము వలననే, బంగారు లేడిని జూచి భ్రమపడుట వలననే నీకీ దురవస్థ ప్రాప్తించినది. నేను నీ వంశమునకే అప్రతిష్టను తెచ్చిన దానను. దాన ధర్మములనర్చిన మహానుభావుడవగు శ్రీరాముని అంతటి వానికి భార్య నయ్యను ఎంతయో శోకమగ్ననయ్యుంటిని. పూర్వజన్మలో ఉత్తమమైన దాన ధర్మములకు అడ్డుపడితినో ఏమో ఈ దుస్థితి కలిగించినది.
ఓ రావణ, దయచేసి నన్ను కూడా నా రాముని వద్దకే పంపించుము. నా కాయమును రాముని కాయముతో చేర్చుము. నా మార్గ నా భర్త మార్గముని అనుసరించెదను. నా భర్తకు శాశ్వతముగా దూరమై ఒక క్షణకాలమైనను జీవించలేను. మా తండ్రి గారి ఇంటిలో వేదవేత్తలైన బ్రాహ్మణోత్తములు చెప్పగా వింటిని, భర్తను ప్రాణతుల్యునిగా చూచుకొనిడి స్త్రీలకు లోకములన్నీయును ఇహపరదా ఇహపర ఫలదాయకములు. సహనము, ఇంద్రియ నిగ్రహము, త్యాగము, సత్యము, ధర్మము, కృతజ్ఞత, భూతదయ అను సుగుణములకు రామచంద్ర ప్రభువు ఆటపట్టు. ఆ స్వామి లేనప్పుడు ఇక నాకు దిక్కెవ్వరు. నన్ను కూడా నా భర్త దగ్గరికే చేర్చుము అని సీతాదేవి విలపించసాగెను. సీతాదేవి ఇట్లు విలపించుచుండగా అచటున్న రావణుని యొక్క అంగరక్షకుడైన రాక్షసుడు ఆ రావణుని సమీపించి మహారాజునకు జయము అని పల్కుచు రావణుని ప్రసన్నము చేసుకుని సేనాపతి అయిన ప్రహస్తుడు వచ్చిన సంగతిని తెలిపెను. ప్రహస్తుడు వచ్చియున్నాడని వార్త వినిన పిమ్మట అశోకవనముని వీడి ఆ రావణుడు మంత్రిని కలియుటకై రావణ మహాసభమును రావణుడు మహాసభాభవనమున ప్రవేశించెను. శ్రీరాముని పరాక్రమమును గూర్చి తెలుసుకొనెను. వెంటనే ఆ సేనాపతులందరితో మన సైన్యములను అన్నింటినీ సమీకరింపుడు, కారణములు వారికి తెలపవలదు. వెంటనే దండోరా వేయించి సైన్యములను సమీకరింపుడు అని ఆదేశాలిచ్చెను. ఆ సేనాపతులు అట్లేయని పల్కుచు శీఘ్రముగా తమ మహాసైన్యములను ఒక చోటకు చేర్చిరి. రావణునకు మహాసైన్యములు చేరిన పిదప విషయమును నివేదించిరి. రావణుడు అశోకవనమును వీడిన పిమ్మట అక్కడ మాయారూపములో ఉన్న రాముని శిరస్సు, శ్రేష్టమైన ధనస్సు అదృశ్యములాయెను. కాని రాముడు మృత్యువు పాలైనాడు అని భ్రమలో ఉన్న సీతాదేవి మాత్రము ఎంతో విలపించుచుండెను. అప్పుడు సరమ అను రాక్షసి అక్కడికి వచ్చెను. ఆమె జానకి యొక్క హితములను కోరుకొంటిది. ఆమెకు సన్నిహితురాలైన ఆ రాక్షసి సీతాదేవి కడకు సమీపించెను. సరమ శైలూషుడు అను గంధర్వుని కూతురు, విభీషణుని భార్య. విభీషణుడు లంకను విడిచి వెళ్ళినను ఆమె రాక్షసుల మధ్యనే ఉండినది. అయినను దుర్గుణములు ఈమెకు రాలేదు. ఈమె సీతాదేవికి సన్నిహితురాలు. ఆమెకు తోడుగా ఉంటూ హిత వచనములు పలుకుచుండెడిది. రాముడు మృతి చెందినట్లు రావణుడు పన్నిన మాయకు లోనైన సీతాదేవికి ఇది వాస్తవము కాదు అని తెలుపుటకు ఆమె సీతాదేవి కడకు సమీపించెను. రావణుని మాయకు లోనై భ్రమలో పడి పరితపించుచున్న సీతాదేవిని మృదుభాషిణి అయిన సరమ ఇట్లు ఊరడించెను. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.